అరెస్ట్ చేస్తే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి పడక నువ్వు శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది, ప్రయత్నం చేసింది శాంతి కౌశిక్ రెడ్డి.
చేస్తారు అందరినీ, అందరినీ అందరినీ చేస్తారు, అందరినీ చేస్తారు.
కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయండి,
ఆగండి.
కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయండి. నన్ను ఇంటికి ఎట్లా ఏ బేసిక్లో పట్టుకోపోతారు మీరు?
నువ్వు రారాదే, నడు.
ఇప్పుడు ఇంట్లోకి వచ్చి నా ఇంట్లోకి వచ్చి మీరు అరెస్ట్ చేసి దౌర్జన్యం చేసడం అనేది కరెక్ట్ కాదు. పోలీసులు
దౌర్జన్యం లేదండి, అందరినీ చేస్తారు అన్ని చేస్తారు.
నన్ను నన్ను
పట్టు పట్టు.
అటు ఏ లేవట్లేదు అసలు.
నీకు నీకు లేదు.
ఎట్లా మీరు అరెస్ట్ ఎట్లా చేస్తారు మీరు?
మోసత్తుంది.
కరెక్ట్ కాదు ఇది. చేయడం కరెక్ట్ కాదు.
ఇటు వంద, ఇట్లా వంద, అటు ఇటు కాదు. కౌశిక్ రెడ్డి వస్తున్నా సార్. సార్ ఎందుకు సార్ వాడు రానే రాడు, వానికి ఎందుకు సార్ మరి చర్చలు గిర్చలు మాట్లాడతాడు.
కూర్చో.
టిఆర్ఎస్ నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులని చర్చకు రమ్మని చెప్పి పిలిపించి మరి అరెస్ట్ చేస్తున్నారంటే దీనికి మీ యొక్క పిరికి పంద చర్యలకు ఇది నిదర్శనం. ఇది మీకు మరి నీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మరి మీకు ఈ చర్చకు వాస్తవంగా మీరు ఎన్నికల తర్వాత హుజురాబాదు ఉప ఎన్నికల తర్వాత ఏ ఒక్క జీవోనైనా మీరు తీసుకొచ్చిరా? ఈ సవాల్ విసురుతున్నటువంటి నాయకుల యొక్క నేపథ్యం ఏంటిది, వాళ్ళు ఏం పని చేసిర్రు, గతంలో వాళ్ళ చరిత్ర ఏంది, ఇవన్నీ కూడా చర్చకు సిద్ధం. మేము సిద్ధంగా ఉన్న సిద్ధంకి రమ్మని చెప్పి చర్చలకు రమ్మని చెప్పి మళ్ళీ అరెస్టు చేసుడేంది? ఈ యొక్క పిరికి పంది పిరికి చర్యలు పెట్టుకొని, ఎందుకంటే మేము అందరిని అరెస్ట్ చేసి ఎవరు కూడా బీజేపీ నాయకులు ఎవరు రాలేదని చెప్పి చూపించుకోవడానిక ఈ చిల్లర వేషాలు మానుకోండి. దొరికినటువంటి కోతిలాగా కౌశిక్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి రాగానే అక్కడ ఆ కోతి మాస్టర్ ఎట్లా ఆడిస్తాడో అట్లా కేసీఆర్ ఆడించినట్టుగా ప్రగతి భవన్ డైరెక్షన్లో ఇక్కడ చిల్లర వేషాలు వేస్తుండ్రు. ఇక్కడ బహిరంగ చర్చకు రమ్మని చెప్పి బీజేపీ నాయకులను ఆహ్వానించి ఇలా బీజేపీ నాయకులు జిల్లా వ్యాప్తంగా నాతో సహా మొత్తం జిల్లా వ్యాప్తంగా బీజేపీ నాయకులందరూ కూడా అరెస్ట్ చేసి మరి ఇది ఒక పిరికి పంద చర్యలాగా వ్యవహరిస్తూ ఈరోజు చర్చలకు రమ్మనడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ యొక్క కే కౌశిక్ రెడ్డి ఏమేం చేసిండో అతని కథ అన్ని కూడా ప్రజలందరూ కూడా తెలుసు. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేసీఆర్ తో సహా టీఆర్ఎస్ నాయకులు అందరూ ఇక్కడ పొర్లు దండాలు పెట్టినా కూడా, అధికార దుర్వినియోగం చేసినా, కోట్లాది రూపాయలు ఇక్కడ ఖర్చు చేసినా కూడా మొన్ననే ప్రజలు తీర్పిచ్చిర్రు, బుద్ధి చెప్పిర్రు. అయినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా ఈరోజు మళ్ళీ ఈ యొక్క వీధి పోరాటం లేక వాళ్ళ యొక్క ఒక బుద్ధి ఏదైతుందో చిల్లర బుద్ధిని బయట పెట్టుకుంటూ ఈరోజు వీధి వీధులకు చర్చలకు పిలవడమే కాకుండా మొత్తం బయట నుంచి వెళ్ళి గుండాలను, రౌడీ షీటర్లను తీసుకొచ్చేసి రాళ్ల కుప్పలు పోసి ఈ ఒక్కొక్క శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకుల మీద దాడులు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు చాలా త్యాగాలు చేసినటువంటి, ప్రాణాలను కూడా నక్సలైట్లకి ఎదురుట్టి పోరాడినటువంటి చరిత్ర ఈ యొక్క హుజురాబాద్ నియోజకవర్గ కార్యకర్తలకు ఉంది. ఈ.